జై భారత్ నేషనల్ పార్టీ ప్రతినిధి geetha naidu గారు కొన్ని సంవత్సరాలు జనసేనలో ఉన్నారు, వాళ్ళతో పాటు నడిచారు. ఈరోజు బయటకు వచ్చారు. ఎందుకు వచ్చారు, అసలు ఏమైంది అని తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు జనసేన పార్టీలో కొన్ని రోజులు ఉన్నారు, కొన్ని సంవత్సరాలు ఉన్నారు. సో బయటకు కూడా వచ్చేసారు. సో ఎందుకు అంటే మిమ్మల్ని గుర్తించలేదా జనసేన పవన్ కళ్యాణ్ గారు గుర్తించలేదా?
100% అదే.
ఏమైంది అసలు, ఎందుకు బయటకు రావాల్సి వచ్చింది, కారణం ఏంటి?
నేను 2014 జనవరి మార్చ్ 14 పెట్టారండి. అప్పటి నుంచి నేను నా పార్టీ పెట్టినప్పటి నుంచి 2014 నుంచి పనిచేశాను. పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టము నాకు. ఒకసారిగా చెప్పాలంటే మెగా ఫ్యామిలీ అంతా నాదే కుటుంబం అనుకుంటా. మెగా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం నాకు. అలాంటిది వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు పెట్టారనేసి నేను అంతకుముందు ఏ పార్టీలో జాయిన్ అవ్వలేదు. నాకు పార్టీలు అంటే నచ్చవు. సరే పవన్ కళ్యాణ్ గారు పెట్టారని నాకు ఇష్టమైన వ్యక్తి కదా, ఆయన సిద్ధాంతాలు నచ్చి ఆయన అంటే ఆయన మీద ప్రేమతో నేను దాంట్లో జాయిన్ అయ్యాను. చాలా డిబేట్స్ ఏపీ తెలంగాణలో చాలా దగ్గర దగ్గర ఒక 600 దాకా మాట్లాడాను. అంత బాగానే ఉంది. సోషల్ సర్వీస్ కూడా చేస్తుంటాను నేను. అయితే అసలు ఎన్ని మాట్లాడినా కూడా నేను చాలాసార్లు పవన్ కళ్యాణ్ గారి మీటింగ్స్కి వెళ్ళాను, కలిశాను, మాట్లాడాను అంతవరకే. తెలంగాణ ట్రిప్లో కూడా నేను ఆయనతో పాటు 3 days journey కూడా చేశాను పవన్ కళ్యాణ్ గారితో. ఆయనతో జర్నీ చేయడం నా నిజంగా నా అదృష్టం, నా దేవుడు అనుకున్నాను. నాకు చాలా చాలా ఇష్టం పవన్ కళ్యాణ్ గారు అంటే. ఎంత అంటే మాటలు చెప్పలేను, ఇప్పటికి కూడా నాకు అంతే ప్రేమ ఉంటుంది నాకు ఆయన మీద.
అందరికీ దేవుడు అంటారు.
అంటే నాకు కూడా అంతే. కానీ ఒక వ్యక్తిగా నేను అభిమానిస్తాను. ఒక హీరోగా మెగా ఫ్యామిలీ అంటే ఎంత ఇష్టమో అందులో ఒక మెగా ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక హీరో కాబట్టి అభిమానిస్తాను. కానీ పొలిటికల్గా ఇప్పుడు విభేదించి బయటకు వచ్చేసానండి. ఎప్పుడైతే నేను పార్టీలో కొత్త కొత్త అమ్మాయిని జాయిన్ చేసి వాళ్ళని పెట్టానో పార్టీలో, వాళ్ళకి పెద్ద పెద్ద పోస్టులు ఇచ్చారు తెలంగాణలో. నన్ను తొక్కేశారు, ఎంత తొక్కాలో అంత తొక్కేశారు నన్ను. అది నాకు బాధ వేసింది నాకు. అది నేను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్దామని, తర్వాత తెలంగాణలో సమస్యలు చాలా ఉన్నాయి తీసుకెళ్దామని చెప్పేసి బుక్ లాగా పెట్టి పాయింట్స్ వైజ్గా రాసుకొని కూడా,
అంటే మీరు మాట్లాడలేదా సార్ తోటి ఇప్పుడు?
అంటే నేను అందరిలో ఉన్నప్పుడు మీటింగ్లో మాట్లాడగలండి మామూలుగా ప్రాబ్లమ్స్ గురించే. అలా కాకుండా నాకు పర్సనల్గా మాట్లాడాలనిపించింది. ఆయనతో జస్ట్ ఒక 10 minutes time అడిగాను. ఇక్కడ తెలంగాణ ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్ గారిని అడిగాను. అడిగితే ఆయన అన్నారు ఒక లెటర్ రాసి అమ్మ పిలుస్తారన్నారు. సరే వెంటనే అప్పటికప్పుడు లెటర్ రాసి, అది ఎప్పుడంటే జనవరి 18 2018, జనవరి 18 2018 జనవరి 10న పవన్ కళ్యాణ్ గారికి నేను ఆ రోజు మీటింగ్ అయింది మాకు. అప్పుడు నేను లెటర్ రాసి సార్ని కలవాలి, జస్ట్ ఒక 10 minutes చాలని చెప్పి రాసి ప్రాబ్లమ్స్ గురించి అని చెప్పి అక్కడ ఎవరో పర్సన్ ఉంటే వాళ్ళకి ఇచ్చేయండి అమ్మ అంటే అక్కడ ఆఫీస్ వాళ్ళకి ఇచ్చేసాను. ఇచ్చే అంటే పిలుస్తారులేమో నేను పిలుస్తారంటే సరే అని చెప్పి నేను బయటకు వచ్చేసాను. మీటింగ్ ఇంటికి వచ్చేద్దాం వచ్చా ఇలా గేట్ దాటానో లేదో నేను ఇచ్చిన లెటర్ అంతా చింపేసి డస్ట్బిన్లో పడేశారంట.
చూసారా మీరు?
నాకు వెంటనే ఫోన్ వచ్చింది. నేను ఎవరని చెప్పితే వాళ్ళు చెప్పారన్నమాట, మేడం మీరు ఇచ్చిన లెటర్ డస్ట్బిన్లో పడేశారు, పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ అడిగారు కదా అని. అలాగే జరుగుతాయండి ఆఫీసులో. ఈ మధ్యనే పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, మీరు బహిరంగ సభలో రాజమండ్రిలో చూసారో లేదో, 30 మందినో 40 మంది ఎంతోమందినో తీసేసాం ఆఫీసులో నుంచి అని. చాలామందిని తీసేశారు, అమ్మాయిలు అబ్బాయిలు ఆఫీసులో, హైదరాబాద్ ఆఫీసులో.
ఓకే.
మరి అంటే అక్కడ ఏం జరుగుతుందో అంటే మీరే ఆలోచించుకోండి. అంటే ఇలాంటి వాళ్ళు ఎలా పెట్టుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారి దగ్గరగా, అలాంటి వాళ్ళు ఎలా నమ్ముతున్నారు? నేను ఇలాంటి చాలా చెప్పాలనుకున్నాను, నాకు అంత ఛాన్స్ ఇవ్వలేదు. ఒకసారి నాగబాబు గారు కాల్ చేశారు నాకు.
పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య గారు పెద్ద సార్ ఫోన్ చేశారు. చేసి వాట్సాప్ కాల్ మాట్లాడారు. మాట్లాడితే నా ప్రాబ్లమ్స్ చాలా చెప్పాను. చెప్పి బాధపడితే మీరేం బాధపడకండి అమ్మా, మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, మాట్లాడండి, త్వరలోనే మా తమ్ముడు మిమ్మల్ని పిలుస్తారు, మన అధ్యక్షుల వారు, నేను చెప్తాను కూడా, మీరు బాధపడకండి అమ్మా.
పిలిచారా?
లేదండి ఆయన చెప్పి కూడా నాకు 4 years అయింది, ఇంతవరకు ఫోన్ రాలా, మెసేజ్ రాలా, ఏం రాలా, రాదండి, ఇంకా రాదు. హోప్లెస్. మన నమ్మకం కూర్చుంటే టైం వేస్ట్ మనకి, మనం పిచ్చోళం అవుతాం తప్ప వాళ్ళు పిలవరు అంతే.
ఓకే. ఓకే.
మంచోని తొందరగా గుర్తించరండి జనసేన పార్టీ వాళ్ళు, ఫస్ట్ అది తెలుసుకోవాలి. మంచితనం, ధర్మంగా, సిన్సియర్గా, డెడికేషన్గా పనిచేసే వాళ్ళని జనసేన పార్టీ పట్టించుకోదు, దూరం పెడుతుంది.
ఇప్పుడైతే జనసేన పార్టీలో ఎవరైతే ఉన్నారో లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, వాళ్ళకి మంచి పోస్టులే ఇచ్చారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు.
అసలు ఏ రకంగా కూడా పట్టించుకోదు. వాళ్ళకి పోస్టులు ఇవ్వటం కానివ్వండి, అదే వాళ్ళకి ఆయనకి ఇష్టమైన వాళ్ళకి అలాగే దగ్గరగా ఉంటారు కదండి, కలుస్తుంటారు, పద్దాక మొఖాలు కనిపిస్తే వాళ్ళు వాళ్ళకే ఇస్తారు పోస్టులు. వాళ్ళే కలుస్తారు, ఎప్పుడు వాళ్ళే మాట్లాడుతుంటారు, వాళ్ళే వాళ్ళే ఇక ఎవరు రాకూడదు. ఇక పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక వస్తువులాగా చూస్తున్నారు వాళ్ళు, సెల్ ఫోను కార్ లాగా, నా కారు నా సెల్ ఫోన్ అంటాం కదండి, ఆ టైప్లో చూస్తున్నారు. ఆయన మనిషి ప్రెసిడెంట్ అన్నప్పుడు పార్టీలో పనిచేసేటప్పుడు నేను డిబేట్స్ మాట్లాడి నన్నే కలవని వల్ల ఇక సామాన్యులు ఎలా కలుస్తారండి ప్రజల్ని? నేను ఇంత పేరుని నాకు ఇంత పవన్ కళ్యాణ్ గారి డిబేట్లో నేను గట్టిగా మాట్లాడినాను, నన్నే కలవనివ్వలేదు, ప్రజలు ఏం కలవనిస్తారు? పవన్ కళ్యాణ్ గారు ఎలా కలుస్తారు వచ్చి?
ఓకే.
సమస్యలు ఉంటే మీరు చెప్పండి, ఒకసారి ఆలోచించండి మీరు, అది జరిగే పనే జరుగుతుందా?
ఓకే.
కాబట్టి నాకు నచ్చలేదు, నేను బయటకు వచ్చేసాను.
అంటే
వచ్చి ఒక 2 years నుంచి నేను ఒక 1.5 year పైనే దగ్గర దగ్గర 2 years political అనలిస్ట్గా మాట్లాడాను, సబ్జెక్ట్స్ అనలిస్ట్ చేసుకుంటూ మాట్లాడాను, ఏ పార్టీలో లేను, వద్దురా దండం పెట్టేశాను.
ఓకే.
ఇంకా తర్వాత నాకు జేడీ గారు అంటే చాలా గౌరవం, చాలా ఇష్టం నాకు, ఆయన ఆలోచన విధానం కానీ ఒక ఆఫీసర్గా నాకు చాలా అభిమానం ఆయన అంటే, నాకు బాగుంటారు, చాలా బాగా మాట్లాడతారు నాతో. సరే నాకు సార్ని అడిగా, సార్ మీరు పార్టీ పెడితే నేను జాయిన్ అవుతాను సార్ అంటే నవ్వేవాళ్ళు. సరే అనుకోకుండా మన డిసెంబర్ లాస్ట్ ఇయర్ పెట్టడం స్థాపించడం ఓపెన్ చేశారు 22nd.
ఓపెన్ చేశారు.
సర్లే అని చెప్పి నేను దాంట్లో జాయిన్ అయిపోయాను.
ఎవరైనా గుర్తించారా?
నాకు స్పోక్ పర్సన్ ఇచ్చేశారు కదండి, AP state spokesperson Geetha Naidu నాకు ఇచ్చేశారు.
ఓకే.
అది పవన్ కళ్యాణ్ గారు ఇవ్వలేదు. అదే పవన్ కళ్యాణ్ గారికి జేడీ గారికి ఉన్న తేడా. పవన్ కళ్యాణ్ గారికి గుర్తించరు, చూసి చూసినట్టుగా ఉంటారు, విని వినట్టుగా ఉంటారు, కానీ పట్టించుకోరు.
ఎందుకు మనకు రాయపాటి అరుణ గారికి కూడా ఇచ్చారు?
ఆవిడ నా వెనకొచ్చిందండి. సరిగా చెప్పాలంటే రాయపాటి అరుణ గారు మొన్న మొన్న వచ్చింది. నేను రాయపాటి అరుణ కన్నా ముందు నుంచి మాట్లాడుతున్నాను. మరి నన్ను ఏం గుర్తించారండి చెప్పండి? ఇక్కడ ఏమంటే రికమెండేషన్స్ కావాలి, బాగా డబ్బు ఉండాలి, ఎవరైనా ఉండాలి, వాళ్ళ తరఫున వీళ్ళ తరఫున ఎవరైనా ఫోన్ చేసి మనోళ్ళు అంటే అలా తీసుకెళ్తారు పవన్ కళ్యాణ్ వాళ్ళు. నేనేమనుకుంటున్నాను అదే మాట్లాడతాను, నేను ఏం ఆలోచిస్తానో అదే చెప్తాను తప్ప ఎవరికి నేను చక్కభజన చేయను. చక్కభజన చేసే వాళ్ళకి నేను దూరంగా ఉంటాను. సింపుల్, నా పాలసీ అంతే. నేను అలా నాకు నచ్చవు కూడా.
తర్వాత ఎప్పుడైనా ఫర్దర్గా ఎప్పుడైనా సరే పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగిందా మీరు?
లేదండి, అసలు కలిసే అవకాశం ఇవ్వరండి.
కలిసి?
పవన్ కళ్యాణ్ గారిని కలిసే అవకాశం అనేది కలగా మిగిలిపోయింది.
ఇప్పుడు ప్రజల్లోనే ఉన్నారు.
కలవనివ్వరు ప్రజల.
ఇప్పుడు ప్రజల్లోనే ఉన్నారు.
నాకైతే ప్రజల్లో ఉన్నట్టుగా నాకు ఏం అనిపించట్లేదు. ఆయనకి ఎప్పుడు బౌన్సర్స్ ఉంటారు. ఫస్ట్ లేయర్, సెకండ్ లేయర్ వచ్చేమో నాయకులు, స్టేట్ ఇన్ఛార్జీలు అంటారు.
వాళ్ళు ఉంటారు. సెకండ్ లేయర్ మొత్తం వాళ్ళు ఉంటారు.
ఓకే.
థర్డ్ లేయర్ మూడోది ఎవరంటే ఈ నాయకులు అంటారు చూడండి, పెద్ద తలకాయలు, ఆ పెద్ద తలకాయలకు చిన్న తలకాయలు ఉంటాయి.
ఓకే.
మూడోది. ఇలా ఈ ఇన్ని మెట్లు దాటుకుంటూ వెళ్ళేసరికి మనకు ఆయాసం వచ్చేసి కళ్ళు తిరిగి పడిపోతాం. పవన్ కళ్యాణ్ గారు చేరుకోలేం. తిరుపతికి వెళ్ళిన వెంకటేశ్వర స్వామి దగ్గర 24 గంటలు కానీ 18 గంటలు కానీ లైన్లో ఉన్నా టైం పెట్టినా స్పెండ్ చేసినా దర్శనం అందుతుంది మనకి ఏడుకొండల స్వామిది, వెంకన్న స్వామిది.
ఓకే.
కానీ పవన్ కళ్యాణ్ గారిది మాత్రం అపాయింట్మెంట్ దొరకదు, దర్శనము దొరకదు, మాట్లాడడం కూడా ఉండదు. ఆ రకంగా ఉంది.
ఓకే.
అందుకే కదా లాస్ట్ ఇయర్ ఒక్కటే సీట్ గెలిచారు రాపాక గారు, గెలిచారు. కొన్ని రోజులు ఉన్నారు, ఆయనకు కూడా విలువ లేదు, ఆయనకు బాధ వేసింది, వెళ్ళిపోయారు, వైసీపీకి వెళ్ళిపోయారు ఆయన రాపాక గారు. అందరికీ తెలిసింది అది.
ఓకే.
ఒక్క ఎమ్మెల్యే కూడా మీరు సరిగా మాట్లాడలేదు, ఒక్క ఎమ్మెల్యేకి మీరు గౌరవం ఇవ్వలేదంటే ఎందుకుంటారు మీ పార్టీలో? వెళ్ళిపోయారు ఆయన. ఆయనకు నచ్చిన పార్టీలో ఆయనకి ఎక్కడైతే గౌరవం దక్కుతుందో అనుకున్నారో ఆ పార్టీలోకి వెళ్ళిపోయారు ఆయన.
మేనిఫెస్టో రివీల్ చేశారా?
మా మేనిఫెస్టోలు చాలా ఉన్నాయండి జేడీ గారు చెప్పినాయి. రోడ్లు నాణ్యమైన వేస్తామండి, రోడ్డు భద్రత చట్టం కూడా ఇస్తాము, కొత్త విమానాశ్రయాలు కూడా కడతాము, ప్రతి గ్రామ పంచాయతీకి 1 కోటి రూపాయలు ఇస్తాము. అంటే 5 సంవత్సరాలకి 5 కోట్లు వెళ్తాయి.
5 కోట్లు.
ఒక్క కోటి ఒక గ్రామం అంటే చిన్న గ్రామం ఎంత బాగా డెవలప్ చేయొచ్చు, ఆ డబ్బుతో మీరు ఆలోచించండి. అట్లా 5 సంవత్సరాలు ఉంటే మా గవర్నమెంట్లో 5 కోట్లు వెళ్ళినట్టే కదా ఒక గ్రామానికి, ఎంత డెవలప్ చేయొచ్చు. మేము ప్రతిదీ రూపాయి రూపాయి లెక్క రాస్తామండి. ఎప్పుడైనా ప్రజలు వచ్చి మా దగ్గర మేము గెలిస్తే అక్కడ ఆ నియోజకవర్గంలో మమ్మల్ని ఎప్పటికప్పుడు మీరు అడగచ్చు, మేము లెక్కలు రాస్తాము, చూపిస్తాము. మేమున్నా లేకపోయినా మా వాళ్ళు ఉంటారు అక్కడ, అడగచ్చు, చూడొచ్చు. ఏమి ఒక రూపాయి అయితే మేము తినము. ప్రతి ఒక్కరికి 10 లక్షల జీవిత బీమా కూడా కల్పిస్తాం. ఇలా ప్రతి ఒక్కటి అండి, ప్రతిదీ ఇంటింటికి సోలార్ విద్యుత్ వ్యవస్థ ఇస్తున్నాము. చాలా ఉన్నాయండి. మహిళల్లో కూడా మద్యపానం తీసేయాలా ఉంచాలా, ఎంత ఉంచుదాం ఎంత అది కూడా మేము లేడీస్కి చేతిలో పెట్టేస్తాం. మొత్తం తీసేయాలంటే తీసేద్దాం అట్లా. అంటే మేము లేడీస్ అంటే మేము మా సొంత నిర్ణయాలు ప్రజల మీద రుద్దకుండా వాళ్ళ ఒపీనియన్ కూడా మా దాంట్లో తీసుకుంటాము. వాళ్ళకు కూడా ఆలోచనలు ఉంటాయి కదండి, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళని కూడా మా దాంట్లో భాగస్వామి చేసుకుంటున్నాం. అట్లా అలా ఆ రకంగా మేము తయారు చేసుకున్నాం అనమాట. పెట్రోల్ డీజిల్ కూడా పన్ను తగ్గిస్తారు, స్టేట్ గవర్నమెంట్ వేస్తుంది కదండి జిఎస్టీ, దాంట్లో కూడా మేము తగ్గిస్తాము. ఇంటి ద్వారా కొంతమంది బయటకు రాలేని పరిస్థితులు, లేకపోతే పెద్దవాళ్ళు ఉంటే కొంచెం బయటకు రాలేరు, అలాంటి దగ్గర మొబైల్ పోలీస్ స్టేషన్లు ఇంటి దగ్గరికే వచ్చి ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేస్తారు. మనకి సమస్య ఉంటే ఇంటికే వస్తారు, వచ్చి మన కంప్లైంట్ ఇవ్వాలంటే ఇక్కడే ఇంటి దగ్గరే ఎఫ్ఐఆర్ తీసుకుని కూడా వెళ్తారు. ఆ రకంగా కూడా తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఎంత పోలీస్ ఆఫీసర్ కదా జేడీ గారు, ఆలోచన విధానం బాగుంది, అలా అందరికీ రాదు. అది భూ కబ్జాలు, ఇసుక మాఫియా, శాండ్ మాఫియా మన ఆంధ్రప్రదేశ్లో చాలా చూసాము. జగన్ గారి పరిపాలన చూసాము, చంద్రబాబు పరిపాలన చూసాము.
చూస్తూనే ఉన్నా.
మీరు చూసారో లేదో నేను చూశాను, 2 పరిపాలన చూశాను, విసిగిపోయాను. ఆ భూ కబ్జాల మీద ఉక్కుపాదం పెడతానన్నారు. ఎందుకంటే పోలీస్ ఆఫీసర్ కదా మస్తారు, పోలీసుది ఉంటుంది కదా ఎలాగైనా మైండ్, ఉక్కుపాదం మోపుతానన్నారు. మోపమని మోపాలి, గట్టిగా మోపాలండి. తర్వాత బస్ స్టేషన్లో చెప్పాను కదా మీకు, మంచి మంచిగా బస్ స్టేషన్లకు ఎక్కడికక్కడ బస్ స్టాండ్లో మంచి మంచిగా బిల్డింగ్స్ కట్టి వాటిని కూడా అభివృద్ధి చేస్తారని చెప్పారు.
IT కంపెనీలు అవి కూడా చూస్తామని చెప్పారు. విద్యుత్ స్లాబ్లు ఇస్తాను, రేట్లు బాగా పెరిగిపోయినాయి కదండి, విద్యుత్ స్లాబ్స్ కూడా తగ్గిస్తామని చెప్పారు. ప్రజలకి భారం తగ్గటానికే మేము ప్రయత్నం చేస్తామండి, మోపడానికి మేము చేయం. ఆ రెండు పార్టీలు చేసినట్టుగా మేము చేయమండి. ప్రజలు మభ్యపెట్టము, మోసం చేయము. మేము ఏదైతే చేస్తామంటామో అదే చెప్తాము, చెప్పిందే చేస్తాము. ఒకటే ఏమైతే చెప్తామో అయ్యే వాగ్దానాలు ఇస్తాం, ఏదైతే వాగ్దానం ఇస్తామో అయ్యే మాత్రమే చేస్తాం.
ఓకే.
మేము ఒకలాగా మోసం చేయటం, గాలికి వదిలేయటం, వాగ్దానాలు ఇచ్చి అధికారం చేజించుకుందాం, అధికారం వచ్చాక మనకెందుకులే. ఎందుకండి ఎమ్మెల్యేలు ఇంట్లో ఉండి లేరని చెప్పిస్తున్నారు ప్రజల్ని. ఎవరైనా కలుస్తున్నారండి? ఒక ఎమ్మెల్యే పేరు చెప్పండి, నేను వింటా పని, మీకు ఏమైనా తెలిస్తే.
ఎవ్వరు కలవట్లేదు.
సీఎం కూడా అందుబాటులో ప్రజలకు ఉండాలి. ఎవరు ఎలా వచ్చారు? ఆకాశం చూడబడ్డారు వీళ్ళు కాదు కదా.
ఎలక్షన్స్ అప్పుడే ఓట్లు అడగడానికి వస్తున్నారు, దాని తర్వాత కలవట్లేదు.
సీఎం కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, గ్రామ పంచాయతీలో ఉంటారు కదండి సర్పంచులు, వీళ్ళందరూ కూడా ప్రజల మనుషులు. ఎందుకని మీరు ఓట్లేస్తే వాళ్ళు గెలిచారు, గెలిచి సీట్ ఎక్కి కూర్చొని నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ చేస్తున్నారు. కానీ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల కళ్ళు తుడిచడం, బాధ వస్తే ఏంటమ్మా అని అడుగుతున్నారు. అసలు ఇంటికి వచ్చి కలుద్దామన్నా కూడా అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. అలాంటి దరిద్రమైన పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి వీటికి అన్నిటికీ మనం చెక్ పెట్టాలి, వీటన్నిటిని మనం దూరం చేయాలి, ఇవన్నీ మనం మార్చాలి. మార్చాలంటేనే జై భారత్ నేషనల్ పార్టీకి ఓటు వేయాలి. ఇది ఒకటే దీనికి పరిష్కారం.